Hi friends, welcome to Mana Pebbair YouTube channel. మీరు చూస్తున్నది రెండు తెలుగు రాష్ట్రాల్లోనే అతిపెద్ద సంత మన పెబ్బేరు సంత. ఈ పెబ్బేరు సంత ప్రతి శనివారం అయితే నడుస్తుంది. ఉదయం 6 గంటల నుంచి మరి సాయంత్రం 6 గంటల వరకు అయితే మనకు ఈ సంత కొనసాగుతుంది. ఎద్దులు అయితే మనకు 2:30 3 గంటల వరకు అయితే లాస్ట్ ఉంటాయి. ఈ దూళ్ళు చూస్తున్నారు కదా, ఈ దూళ్ళ రేట్లను అయితే అడిగి తెలుసుకుందాం. దూళ్ళు సేల్ అయిపోయినాయి. అవి ఈ దూళ్ళు ఎవరు అయిపోయినాయి? దూళ్ళు అమ్ముడైనాయి, అమ్మినరా ఈ దూళ్ళు? అలే ఎద్దు ఎంత రేట్ చెప్పినావు? 75, 75,000 అయితే చెప్పిండు. రెండు దిక్కులు అవుతుందా, ఒక దిక్కు అవుతుంది? ఒకటే దిక్కు అవుతుందా? యా సైడ్ పోతుంది? వల్పల లెఫ్ట్ సైడ్. ఫోన్ నెంబర్ ఇట్లా చెప్తా అనేది
ఫోన్ నెంబరా 729 729 56 31 608.
7 7 2 9 5 6 3 1 6 0 8. ఎద్దు ఎవరికైనా నచ్చినట్టుకుంటే అన్నకు ఫోన్ చేసే ప్రయత్నం అయితే చేయండి. చూస్తున్నారు కదా, ఎద్దు అయితే మంచి సైజు ఉంది. ఎంత చెప్పినావు ఎద్దు రేటు?
తీసుకు
తీసుకున్నావా? ఎంత కొన్నావు?
46.5.
46.5. రైతులు అయితే పెబ్బేరు సంతలు అయితే కొనడం జరిగింది. యా ఊరు నుంచి వచ్చారు మీరు?
మాకు ఇదే ఊరే కొంచెం బెరాలతో మన సాకు
బేరా అంతనా కొన్నా? సాకోనికే. ఇది ఆవా? ఇది ఆవా?
అవా సాకోనికి
సాకోనికి. ఎన్ని ఈతలు ఇది తరపు?
నిన్న
నేను లేదా ఫస్ట్ ఈతనా? కట్టిందో లేదో కూడా తెలియదు.
తెలియదు.
తెలియదు. తరపు అయితే తనేది నేను పొడిచి అలవాటు లేనట్టుంది.
అక్కడ వద్దులే, ఇక్కడ చేయదు.
అవులే, చెప్పలేము.
చెప్పలేం, కొత్తది కదా.
అవు
మనం ఇంటి ముందర ఉండాలి.
అవులే. ఉన్నాయి ఇంతకుముందు ఉండినా ఇప్పుడేనా ఫస్ట్?
ఉండే కానీ చిన్న ఉండే మళ్ళా ఒకటి దాంట్లో ఉండాలి.
అవులే. చూస్తున్నారు కదా, మరి ఆవైతే మంచిగా ఉంది. ఈ వారం కొంచెం ఈ మూలకైతే తక్కువ వచ్చినట్టున్నాయి, ఆ మూలకైతే భారీగా ఉన్నాయి. చూస్తారు కదా, ఎంతగానో అడిగే మన తూర్పు జాతి ఎద్దులు అయితే ఇక్కడ ఉన్నాయి. చాలా వరకు అయితే తూర్పు జాతి ఎద్దుల వీడియో చూపించమంటుంటారు. ఎంత రేట్ చెప్తున్నట ఇది?
1.5
1,05,000, 1,05,000 అయితే చెప్తున్నాడు. ఇట్లా రెండు దిక్కులు అవుతాయి, ఇవి ఒక వన్ సైడ్ అవుతాయి, రెండు రెండు దిక్కులు అవుతాయి.
రెండు దిక్కులు
రేట్ ఎంత చెప్పారు? చెప్పారు కదా, 1.5. చూస్తున్నారు కదా, మరి ఎద్దులు తూర్పు జాతి ఎద్దులు చాలా వరకు అయితే అడుగుతుంటారు. ఫోన్ నెంబర్ చెప్తారా మీది?
99 12 64 88 4 41.
9912648841. చూస్తున్నారు కదా, తూర్పు జాతి ఎద్దులు కావాలనుకున్న వాళ్ళు రైతుకైతే ఫోన్ చేయండి. మీ అడ్రస్ ఎక్కడ ఉంటుంది?
కోసిగి.
కోస్గి. కోస్గి పక్కన కోస్గినా? కోస్గి. ఎవరికైనా కావాలనుకుంటే కోస్గి పక్కన ఉన్న రైతులు కొనే ప్రయత్నం అయితే చేయండి. చూస్తున్నారు కదా, తూర్పు జాతి ఎద్దులకు బేరం కూడా నడుస్తుంది ఇక్కడ. మంచి బేరం అయితే నడుస్తుంది. ఎవరు మనది?
తూర్పు.
తూర్పు. మీరేనా కొనేది?
మూడున్నరకు పెట్టాయా వాళ్ళకంతా.
తలకి 6,000 చెప్పింది.
చూస్తారు కదా, ఎద్దులు అయితే మంచిగా ఉన్నాయి, పొడిసే అలవాటు కూడా లేనట్టుంది.
యావి కొడిచే అలవాట్లు ఏం లేవు.
యా ఊరు మనది?
కోయిల్కొండ మండలం, జమాల్పూర్.
ఆహా. ఎంత చెప్తున్నావు రేటు?
1.10 చెప్పిన.
1,10,000. బేరం ఏడికి వచ్చింది?
బేరం 85,000కు అడుగుతున్నా. 85,000కు అడుగుతున్నా.
85,000కు అడుగుతున్నారు. చూస్తున్నారు కదా, మళ్ళీ బేరం అయితే నడుస్తుంది. ఎంత? 95,000. 95,000 అయితే అడుగుతున్నారు. మళ్ళీ ఎంతకు తెగుతుందో లాస్ట్ వరకు అయితే చూద్దాం.
ఇంకా తెగలేదు.
తెగలేదు. సార్ చూద్దాం, చుట్టుముట్టు అయితే చూపించే ప్రయత్నం అయితే చేద్దాం.
ఏమన్నా
లాస్ట్ బేరం చెప్పు చెప్పని చెప్పి నీకు బేరం చెప్పు చెప్పు లాస్ట్ బేరం చెప్పినా అంటే చెప్పు నీకు. నాకు చెప్పదు 1,20,000 చెప్పి ఏం చెప్పినాను?
దాన్ని పట్టుకొని పోతా. పనులు అన్నీ నేను కడ సంబంధం బండి కూడా పోయింది, బండి కూడా
ఉండాలి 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 ఉండాలి
పోయినాయనా మామూలుగా మాట ఉన్నమాట చెప్తున్నా.
ఒకదాన్ని 50,000 కడుతున్నా దీన్ని. లేదు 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 బండి కాదు, బండి కాదు, ఒత్తుకో నువ్వు, ఒత్తుకోనా
ఏ చూసినాలే
అరే ఏమైనా చూడప్పా,
వద్దు.
ఆడలేదా మరి?
అరే నీ అమ్మ
నువ్వు ఏ అన్ని చూసి అడిగినా నీకు నచ్చిందే లేదా?
సరే ఉన్నాను ఉన్నది గది ఉన్నది గది ఉన్నది గది.
ఆ పూకు ఒకటి ఇరిగిపోయినా పర్వాలే, ఎవడు 7 బండ్లు కొనవద్దు అంటే కూడా రిమ్మకు కొనుక్కోపోయింటి.
700 కాదు, మొత్తం 800 ఉంటేనే తీసుకో, లేకుంటే
మళ్ళా 6 ఏళ్ళు కొట్టినా పూకులో దుడ్లు వస్తాయి పోతాయి. పట్టు
తీసుకో, ఐదుకి తీసుకో, తీసుకోనా?
నువ్వు చెప్పిన బా అందుకే చెప్పిన అందుకే బేరం చెప్పిన
దూడలు కాదు లేదా పెద్ద మంది 2 4 చేను కాడ పడేటావు.
కొట్టింటే రైతు ఆశపడిన దానికి నువ్వు చూడు మరి.
చెప్పిన నీకు నువ్వు లాస్ట్ బేరం
ఆయన 2,000 అంటే 5,000 అన్నా నేను.
ఊక బాధల మంచి అన్నా ఊక పూకల బాధ పట్టు.
సరే మరి ఓన్
బేరం దగ్గర తెచ్చింది కానీ నువ్వు లాస్ట్ చెప్పినాకే ఇది చేస్తావు.
ఉన్నాను పో. ఫైనల్ బేరం చెప్పిన, ఫైనల్ చెప్పినా నీకు.
ఇప్పుడు ఎంత నువ్వు?
వీళ్ళు రెండు కానే ఉండ్రి, ఈయన వచ్చి 5 అన్నా 5,000 అన్నా.
బాగానే
మూడు పెంచే మళ్ళా.
నేను 1.20 చెప్పింది ఆడికి బేరం నేను
ఇగో బాధల మంచి మన నిన్న మాట నీకు
ఎందుకంటే ఊరు పక్కన ఏదో సాయం చేద్దామని మూడు పెంచే.
ఇస్తాను, ఇస్తానండి
నువ్వు ఇస్తేనే, లేదంటే నేనే గుంజుకపోతా తాడు బట్టి. ఇప్పుడే మీ ఇత్తనమైతే దడగమైన చేయి పెట్టుకున్నామా?
ఉన్నాను
అవి కాలే ఇంకోటి బరదలు కానీ మాకు గట్టిగా అవుతాయి మరి.
ఏమంటే కులమని ఆశపడేది.
అవును కావు కావు
ఎట్లయితే అట్లా కూడా కాదు.
95,000 కొంచెం ఎక్కువ నచ్చింది. మరి 1,20,000 చెప్పి లాస్ట్ చెప్తే పని చెప్పిన
మంది మూసుకున్నారని మళ్ళీ 5,000 ఎక్కువ 90కి ఇస్తాను.
కానీ మళ్ళీ అది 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 మంది మూసి నాకేం అవసరం?
మళ్ళీ అరే
ఎత్తుకో పదది కోసి
90 కాడికి అన్నాడు ఫస్ట్ అయితే.
ఎవరు లేరు 90కి ఇస్తాను మాట. ఇప్పుడు కూడా నేను
ఎట్లా?
95,000 నేను 95,000
నిన్ను గుంజుకపోను.
జర జర ఇప్పుడు నువ్వు ఎంతకైతే పట్టుకుంటానా?
95,000 నేను
ఆ మనిషి ఏం చెప్పినాడు? వీళ్ళందరూ నా మాట కాదు.
90 లేదు కింద లేదు. 92 కట్టుకుంటావా?
ఏ వద్దుకే
ఏ జర 92 కట్టుకుంటా.
వద్దుకే వద్దుకరే.
ఏ ఆగు.
90 కంటేనే కాదని మంచి బాధలో వాళ్ళు ఏం చెప్పినారు చూడు మీరు.
ఏ 90 బాగలా వాళ్ళతో లేవు లేవు.
కాదు ఆగు.
వద్దురానా?
చెప్తున్నా కదా. రెండు కట్టుకుంటావా? రెండు కట్టుకుంటావా?
ఇక్కడ కాదు, ఇక్కడ
రెండు కట్టుకుంటావా ఏమన్నా?
ఇయ్యని
రెండు కట్టుకుంటావా?
ఈ మంచి దగ్గర వచ్చిన బేరం
ఇయ్యాలనే చెప్తున్నా బేరం, ఇయ్యాలనే చెప్తున్నా
నీ కొనాలనే మాట నిలబడి
ఏ వద్దుకరా వద్దుకరా.
నేను, ఇయ్యాలనే చెప్తున్నా బేరం.
ఉన్నా
లేదు నేను ఇయ్యాలనే చెప్తున్నా, ఇయ్యాలనే చెప్తున్నా.
ఏ వద్దుకరా, ఏ వద్దుకా
ఎద్దు మళ్ళీ పేరు
వద్దుకరా.
పేరు ఎద్దుకు ఏలాంటి పని లేదు దానికి, ఏలాంటి పని లేదు అన్న.
మరి ఎద్దు ఇది ఉంది చూడు, ఇది ఉంది ఎద్దు.
సరే ఉన్నాడు.
దీని ఒకదాన్ని చూద్దాం.
70,000 అయితే ఇస్తా ఒకటి
ఇప్పుడు ఇస్తా అవుతుందా లేదా?
కాదు కాదు
అవన్నీ వద్దన్నా, నేను చెప్తున్నా కదా, నేను చెప్తున్నా కదా, అవుతుందని చెప్తున్నా కదా.
ఇసా ఇసా వద్దుకరా వద్దుకరా.
అదే కానీ మనకేమో మనమే కొనాలా లేదండి.
ఏ ఒకరా
ఇంకా అర్ధ గంట కానీ ఆలోచన చేయండి.
సరే సరే ఉన్నా ఉన్నాలే.
అట్టుకొని అమ్ముకుని అమ్ముతాయి పని పట్టుకున్నా.
అట్టుకోనికే మనకేం అవసరం చెప్పలేము, అది మన రాతంగా.
పైసలు 3000 ఇస్తా తీసుకో. మంచి గుద్దలు పెట్టుకుని పైసలు తీసుకో.
ఆ ఎద్దుల బేరం అయితే దిగలే మనకు. వేరే ఎద్దుల రేట్లు అయితే అడిగి తెలుసుకుందాం. ఎన్ని మాటలు ఉన్నాయి అనేవి?
అలా ఉన్నాయి.
ఆర్ఆర్ బండ్లు ఉన్నాయి. ఎంత నడుస్తుంది? రేట్ ఎంత చెప్పినారు?
3.20 చెప్పిన.
3,20,000, 3,20,000 అయితే చెప్తున్నాడు. ఈ వారం సంతలో ఇవే భారీ సైజు ఎద్దులు చూస్తున్నారు కదా. మరి 6 వంటల కోడేలంట. ఒకసారి చుట్టుముట్టు చూసే ప్రయత్నం అయితే చేద్దాం కోడల్ని.
పనికి కూడా గ్యారంటీ
పని కూడా గ్యారంటీ. ఫోన్ నెంబర్ చెప్తారా? చెప్పండి.
701 363 268 83.
701-363-2683. ఎవరికన్నా నచ్చినట్టుకుంటే కోడలని అన్నకు ఫోన్ చేసే ప్రయత్నం అయితే చేయండి. చూస్తున్నారు కదా, భారీ సైజు 6 వందల కోడలు అయితే ఈ వారం పెబ్బేరు సంతకి ఇవే వచ్చినాయి. చూస్తున్నారు కదా, మరి ఒక్కొక్క దాన్ని క్లియర్గా చూసే ప్రయత్నం అయితే చేయండి. 6 వందల కోడలు చూస్తున్నారు కదా ఈ కోడని. ఇది రెండు సైడ్లు అవుతుంది, ఒక సైడ్ అవుతుంది ఈ కోడ?
రెండు రెండు సార్లు వస్తాయి.
రెండు రెండు సైడ్లే అవుతాయంట. ఈ కోడని చూస్తున్నారు కదా, ఇది ఒక సింగిల్ కోడ అయితే ఏం రేట్ చెప్పారు? ఇది ఒకటి
అది ఒకటి 1.90 చెప్తున్నాను.
ఒక్కటైతే 1,90,000. ఇది 1,90,000. చూస్తున్నారు కదా ఈ కోడే.